మండలం దేవకొండ పంచాయతీ అంటివలస గ్రామంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సభ ఈ అంటివలస గ్రామంలో జరపడం జరుగుతుంది. దీనికి సంబంధించి పుచ్చలపల్లి సుందరయ్య ఈరోజు వ్యవసాయ కూలీలకు కానీ, దళితులకు కానీ, గిరిజనులకు కానీ అనేక సేవలు చేసిన వ్యక్తి ఈయన. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఆయన యొక్క వర్ధంతి సభ ఈరోజు అంటివలస గ్రామంలో జరుపుకోవడం చాలా శుభపరిణామని తెలియజేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో నెల్లూరు జిల్లా అలగానిపాడులో ఆయన 1913 మే 1వ తేదీన జన్మించారు. ఆయన పీడిత ప్రజల ప్రీతమ నేత, దక్షిణ భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. ఆయన పేరు చెప్తే ఈరోజు అటు పార్లమెంట్లో ప్రతిపక్ష అధికార నాయకులందరూ కూడా కామ్గా ఉండే పరిస్థితి ఉండేది. ఈరోజు సమస్యలన్నీ కూడా ఆయన ఎన్ని సమస్యలు ఎదుర్కొని ఈరోజు బ్రిటిష్ వారితో సహా ఆయన అనేక పోరాటాలు చేసిన వ్యక్తి ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య. ఇలాంటి సందర్భంలో ఆయన యొక్క ఆశయ సాధనకు యువత యువకులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఈరోజు ఇక్కడ మనం వర్ధంతి సభ జరుపుకుంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఆయన వ్యవసాయ కూలీల కోసం, అలాగే వ్యవసాయ కూలీల కోసం కూలీ రేట్లు పెంచాలని తమ కుటుంబం నుండే, కుటుంబం వద్దే పోరాటం చేసిన వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య. కాబట్టి ఆయన అసెంబ్లీకి వెళ్ళే సందర్భంలో సైకిల్ మీద వెళ్ళి నిరాడంబరంగా ఉన్న వ్యక్తి. ఈరోజు ఆయన యొక్క ఆశయ సాధన మనమందరం కూడా కృషి చేయవలసిన అవసరం ఉంది. ఇలాంటి సందర్భంలో వ్యవసాయ కార్మిక సంఘాన్ని కూడా ఆయన స్థాపించి వ్యవసాయ కూలీలకు అందరికీ గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, రక్షణ కల్పించడంలో కానీ కీలక పాత్ర పోషించిన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్యకి జోహార్ తెలుపుతూ ఈరోజు ఇక్కడ ఆయన 39వ వర్ధంతి సభ జరుపుతున్నాం. కాబట్టి ఈరోజు దళితులు కానీ, గిరిజనులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, రైతాంగం కూడా, దళితులు, వ్యవసాయ కార్మికులు, అలాగే అందరూ కూడా ఈరోజు ఆయన యొక్క స్ఫూర్తితో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపైన రాబోయే రోజుల్లో మన గిట్టుబాటు ధర కోసం, మన కూలీ కోసం, మన హక్కుల కోసం పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉందని, ఆ దిశగా పోరాటాలు చేసి సాధించుకుంటే ఆయనకి ఇచ్చిన నిజమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా ఆయనకి మరొకసారి నివాళులర్పిస్తున్నాం.